ఎందుకు పనికి రాలేదు. ఏ బ్యాంకులో కూడా లోను తీసుకోవడానికి కూడా ఉపయోగపడట్లేదు.
పాస్బుక్లపై ఆయన ఫోటో ఉంటుంది. మన పొలంలో సర్వే రాళ్ళపై కూడా ఆయన ఫోటోవే ఉంటుంది. మన దస్తావేజులు కూడా ఆయన దగ్గర పెట్టుకుండి మనకు జెరాక్స్లు ఇస్తారంట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇదేం పరిపాలన?
కొని మాకు పాస్బుక్లు ఇచ్చారండి. అవి ఎందుకు కూడా పనికి రాలేదండి ఈరోజు.
భూమిని నీవు లాక్కోవాలని చూస్తున్నావు, మా జీవనాధారం లేకుండా చేయాలని చూస్తున్నావు, అన్నం పెట్టి తల్లి లాంటి భూమిని దూరం చేయాలని చూస్తున్నావు.
ఎన్నో వేల కోట్లు ఈ రీసర్వే అని చెప్పేసి ఈ రాళ్ళు పాతించి కొన్ని వేల కోట్లు నువ్వు దుర్వినియోగం చేసినావు.
భూమి పాస్ పుస్తకాల మీద అతని ఫోటో, మా హక్కులన్నీ అతని చేతిలోకి వెళ్ళడానికి చేసే విధంగా కనిపిస్తుంది ఈ ఈ కార్యక్రమం.
మా తాతల నుండి మాకు వస్తున్న భూమి అసలు నువ్వెవడు మాకు మళ్ళీ నువ్వు నిరూపించుకోని చెప్తున్నావు?
ఓడిపోతామన్న భయం పట్టుకొని మతి భ్రమించి లేనిపోని జీవాలన్నీ పెట్టి మా బ్రతుకుల మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు.
పక్క రాష్ట్రాల్లోనే ఇతర ఆస్తులన్నీ సేఫ్టీగా ఉండాలి, మన ఆస్తులన్నీ అతని దగ్గర ఉండాలంటే ఇదంతా ఏదో ఇది ఎంతవరకు సంబంధించుకో ప్రజలు ఆలోచించుకోవాలి.
ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ పుట్టాడా ఏంటి? ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి మీ ఆస్తుల వల్ల ఒరిజినల్ నా దగ్గర ఉంటాయి, కలర్ జెరాక్స్ మీ దగ్గర పెట్టుకోండి అంటే అంటే వీళ్ళందరికీ కూడా ఈయన బిడ్డ బిడ్డ ఏంటి? అది నూటికి నూరు రూపాయలు తప్పు.
మా తాత ముత్తాల నుంచి వచ్చిన ఆస్తిని తీసుకుంటా నువ్వెవరు అసలు? నువ్వు నీకే నీకేం హక్కు ఉంది?
ఈ జగన్మోహన్ రెడ్డి గారు పాస్బుక్ మీద ఆయన ఫోటో అంట. ఎవరైనా ఇంట్లో దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటారు. కనీసం తండ్రి ఇచ్చిన ఆస్తి, ఆ ఆస్తి మీద కూడా తండ్రి ఫోటో కూడా లేకట్లేదు, ఉండటం లేదు.
ఈ ఆస్తి మా తాతలు మా ముత్తాతలు సంపాదించిన ఆస్తి లేకపోతే నీ ఆస్తి? నీ ఆస్తి అయితే నీ ఫోటో ఉండాలి.
ఈ యాక్ట్ గురించి చిన్న చిన్న వాళ్ళందరూ కూడా చాలా ఈ విషయంలో చాలా నలిగిపోతుంటారు.
మీ బాబు సంపాదించాడా, నువ్వు సంపాదించావా? మా బాబు మా తాతలు సంపాదించిన ఆస్తిని నీ ఫోటో వేసుకుంటావా?
మా యొక్క వ్యవసాయ భూములపై నీ అధికారం ఏంటి? మా తాత తండ్రుల కాడి నుంచి వచ్చిన భూమి తాలూకు పుస్తకాలపై నీ ఫోటో ఏంటి?
ఈ జగనన్న ప్రభుత్వం మనల్ని చాలా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి చాలా మోసం చేస్తుంది మనల్ని.
జగన్ గారు ప్రవేశపెట్టిన ల్యాండ్ యాక్ట్ చాలా దారుణమైంది. ఇది ఇప్పుడు దాకా ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకుని తినేసాడు, ఇంక మన ఆస్తులు మిగిలినాయి.
జగన్ రెడ్డి బొమ్మ ఉండటం అన్న దాని గురించి కూడా జనాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా వ్యతిరేకించి జగన్ గవర్నమెంట్ని ఇంటికి పంపాలని చూస్తున్నారు.
జగన్ గవర్నమెంట్ని పెందరాడ పారదోలాలని చెప్పి మేము ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నామండి.
ఇంచుమించుగా చాలామంది ఈ ఆస్తులు ఉన్న వాళ్ళు చాలామంది ఇబ్బంది పడతారు. దీన్ని అమలు అవ్వకుండా జరగ చేయాలి అనుకుంటే మన చేతిలో ఉందండి.
పేపర్లు మన నాలుగు తీసుకున్న తప్ప ఎందుకు పనిచేయండి. కాబట్టి ఈ జగన్ గారి ప్రభుత్వాన్ని అన్నయ్య తక్షణమే గద్దించాలని కోరుకుంటున్నాం.
రద్దు చేయవలసిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం. లేని పక్షంలో రైతులు ఆందోళన చేసే కార్యక్రమం కూడా తీసుకుంటారని ఈ విధంగా ఈ రకంగా తెలియజేస్తాను.
ఈ టైటిల్ యాక్ట్ అనేది మేము కూడా వ్యతిరేకిస్తున్నాం విజయనగరం నియోజకవర్గం నుంచి.
ప్రాపర్టీస్ అన్ని అన్నిటినీ కూడా స్వాధీనం చేసుకున్న చేసుకోవాలనే దురుద్దేశంతో ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి ఇలాంటివి అయితే ప్రజలు ఎవరు కూడాను హర్షించరు.
కూడా బాగోవాలంటే ఈ యొక్క మరి వైఎస్ఆర్ సిపిని తరిమి కొట్టి మరి ఆ చంద్రబాబు యొక్క పరిపాలన మళ్ళా తెచ్చుకున్నట్లయితే.